Welcome to DY news.
తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా బీజేపీ జెండా ఎగరేసిన నాయకులు. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలో బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులు ఎం మల్లేష్ ముదిరాజ్ పటేల్ తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసి ఆ తర్వాత కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Group photo, group photo.
ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినం సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మన తెలంగాణ విమోచన దినం సందర్భంగా జాతీయ జెండా ఎగరేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా సెప్టెంబర్ 15 తెలంగాణ ఉద్యమంలో కూడా అధికారికంగా జరుపుతామని చెప్పి తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చినాక మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని నిర్వహించలేకపోవడం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ కూడా సెప్టెంబర్ 15 అధికారంగా జరపాలని కోరడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అధికారంగా వచ్చినాక సెప్టెంబర్ 15 అధికారికంగా నిర్వహించకపోవడం చాలా బాధాకరం. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేసి ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం తెలంగాణ సెప్టెంబర్ను అధికారికంగా నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై తెలంగాణ.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.